వేసినటువంటి పునాదులు కానే కాబాది తౌహీద్పై వేశారు, అల్లాహ్ యొక్క ఏకత్వంపై వేశారు. కానీ ఇక్కడ యూదులు ఏం చేశారు? ఏకత్వం అనేది పూర్తిగా అసలు క్షీణించకపోయింది. వాళ్ళు క్రైస్తవులు కూడా క్షీణించిపోయింది, తౌహీద్ అనేది లేనే లేదు. ఆయన వేసినటువంటి రెండు మస్జిద్ల యొక్క పునాది కానే కాబా, బైతుల్ మఖ్దిస్ రెండింటి యొక్క పునాది నలభై సంవత్సరాల వ్యవధిలో తేడా ఉందని ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు సహీ బుఖారీలో చెప్పారు. ఎందుకు ఆయన రెండు మస్జిద్లు వేశారు? ఒక్క మస్జిదే వేయచ్చు కదా. ఇటు కానే కాబా వేశారు, రెండోది బైతుల్ మఖదిస్ వేశారు. ఎందుకు వేశారంటే రెండు చోట్ల ఆయన యొక్క ఇద్దరు భార్యల కుటుంబము నివసించింది. ఒక భార్య సారా అలైహిస్సలాం, మరొక భార్య హాజరా అలైహిస్సలాం. సారా అలైహిస్సలాం వారి సంతానము ఇప్పుడున్నటువంటి పాలస్తీనా, ఇజ్రాయిల్ దేశాల్లో అక్కడ ఉండేవారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం వారి సంతానము ఇప్పుడున్నటువంటి సౌదీ అరేబియాలో ఉండేవారు. కాబట్టి రెండు ఆలయాలు, రెండు మస్జిదులు నిర్మాణము ఆయనే చేశారు. పునాదులు రెండింటికి ఆయనే వేశారు. తర్వాత దాన్ని పునర్నిర్మాణము వేరే ప్రవక్తలు చేశారు. కానీ రెండు మస్జిదులు కూడా ఆయన వేసింది తౌహీద్ యొక్క బేస్ మీదే, తౌహీద్ యొక్క పునాదిపైనే, అంతేగాని బహుదైవారాధన యొక్క పునాదిపై వేయలేదు. కానీ యూదులు త్రియేక దేవుడని, త్రిత్వమని, తండ్రి కుమార పరిశుద్ధాత్మని క్రైస్తవులు, యూదులు యజ్రాని దేవుడు కుమారుడని, ఉజైర్ అలైహిస్సలాం. కాబట్టి వారిలో తౌహీదు క్షీణించుకుపోయింది. ఇక్కడంటారా విగ్రహారాధన ప్రారంభమైపోయింది రెండు చోట్ల కూడా. మక్కాలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు వస్తారనే విషయము ఇక్కడ ఇప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారి గురించి చెప్తున్నప్పుడు అల్లా చెప్పాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇద్దరు కూడా కాబా యొక్క పునాదులు లేపుతూ ఏం దువా చేశారు? రబ్బనా వబఅస్ ఫీహిం రసూలం మిన్హుం యతులు అలైహిం ఆయాతిక్. అల్లా ఇక్కడ నీ ప్రవక్తను ఇక్కడ పంపించు, నీ ప్రవక్తను ఉద్భవింపజేయి.
ఆయన నీ ఆయతులు చదివే ప్రవక్త అయి ఉండాలి. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఎప్పుడు దువా చేశారు? ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి పుట్టుకకు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం దువా చేశారు. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి పుట్టుకకు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం. కానీ ఆయన దువా చేసింది ఎలాగా? అల్లా ఇక్కడ ఒక ప్రవక్తను పంపించు అన్నారు. గోడలు లేపుతున్నారు, ఆ మస్జిద్ యొక్క ఆలయం యొక్క గోడలు లేపుతున్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇద్దరు కూడా లేపుతూ ఏం దువా చేస్తున్నారు? అల్లా ఇక్కడ ఒక ప్రవక్తని పంపించు, ఒక ప్రవక్తని పుట్టి ఇక్కడ జన్మింపజేయి, ఒక ప్రవక్తను ఉద్భవింపజేయి అని అల్లాతో దువా చేశారు. సాధారణంగా మనం దువా చేస్తే ఏమనుకుంటాం? ఈరోజు దువా చేసాము, రేపు అయిపోవాలి, లేదా ఒక నెల రోజుల్లో అయిపోవాలి, లేదా ఒక సంవత్సరంలో అయిపోవాలి, లేకపోతే అల్లా లేడు. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేశారు, అలా ఏమైనా అనుకున్నారా? లేదు. పోనీ ఆయన దువా చేసిన సంవత్సరం తర్వాత ఏమైనా అయిందా? లేకపోతే పది సంవత్సరాలు, వంద సంవత్సరాలు, మూడు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత దువా కబూలైంది. దువా అయితే చేయటం ఆయన పని, అది ఎప్పుడు జరగాలనేది ఆయన పని. ఇప్పుడే జరగాలి అప్పుడే జరగాలని కాదు. మనం అడిగినటువంటి దువాలు ఏమి కూడా వ్యర్థమవ్వని తెలుస్తాయి దీని ద్వారా. కానీ ఎప్పటికైనా ఇది ఫలించవచ్చు, ఫలించకపోతే అల్లా అక్కడిస్తాడు. అందుకే దువాలు అనేవి ఎప్పుడు కూడా వ్యర్థమవ్వవు. మరి ఆయన దువా చేసినటువంటి ప్రవక్త వస్తే ఆ ప్రవక్తను విశ్వసించడం మానేసి వీళ్ళేం చేశారు? యూదులు, క్రైస్తవులు ఆ ప్రవక్తని నమ్మలేదు. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అందుకే అన్నారు, నేను వచ్చిన విషయము తెలిసిన తర్వాత ఎవరైతే నన్ను విశ్వసించలేదో వారు జన్నతులో వెళ్ళలేరు అన్నారు. ఇంకోటి ఏమన్నారు? గత ప్రవక్తల్ని నమ్మినటువంటి వారు, అంటే ఈసా అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం గత ప్రవక్తల్ని నమ్మిన వారు నేను వచ్చిన తర్వాత నన్ను కూడా నమ్మితే వారికి డబల్ పుణ్యం ఉంది, రెట్టింపు పుణ్యం. నూతియా అజరా మర్రతైన్, డబల్ పుణ్యం ఉందన్నారు. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడొచ్చారు? ఎక్కడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దువా చేశారు, అల్లా ఇక్కడ ఒక ప్రవక్తని పంపించారు. ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వచ్చేసారు. ఆ ప్రవక్త వస్తారనే విషయం యూదులకు తెలియదా? తెలుసు. క్రైస్తవులకు తెలియదా? తెలుసు. ఎలా తెలుసు? వారి గ్రంథాల్లో ఆ ప్రవక్తను చర్చించారు, ఆ ప్రవక్త రాబోతున్నారని. కానీ ఆయన వచ్చిన తర్వాత ఎందుకు నమ్మలేదు? ఆయన ఆ వంశంలో రావడం ఏంటి, మా వంశంలో రావాలి కానీ మా గోత్రంలో రావాలి, ఆ గోత్రంలో ఎందుకు వచ్చాడు అనే వివక్ష వారిలో వచ్చింది. అందుకే వారు ఆయన్ని నమ్మలేదు. నమ్మలేదు కదా సరే, ఇంకా ఆయన్ని తిరస్కరించారు, ఆయన్ని చంపాలని అనుకున్నారు. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే బఖరాలో ఈ విషయాల గురించి ఇంకా చర్చించడం ప్రారంభించారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఆ పట్టణం గురించి, ఏ పట్టణం అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టారో ఆ పట్టణం గురించి దువా చేశారు. ఏ పట్టణంలో అయితే కాబా ఉందో కాబా గురించి దువా చేశారు. తర్వాత అక్కడ ఒక ప్రవక్తను పంపించని చెప్పి చెప్పారు. కావున అల్లా తర్వాత ఏమంటున్నాడు, వమయ్యర్గబ మిల్లతి ఇబ్రాహీమ ఇల్లా మన్ సఫియా నఫ్స వలకద్ ఇస్తఫైనా ఫిద్ దునియా వ ఇన్నహు ఫిల్ ఆఖిరతి లమినస్ జాలిమీన్. ఇక్కడ ఏమంటున్నారు అల్లా సుబ్హానహు వ తఆలా, వారికంటే వారికంటే అవిధేయులు ఇంకెవరుంటారు? వమయ్యర్గబు అమ్మిల్లతి ఇబ్రాహీమా, ఇబ్రాహీం అలైహిస్సలాం వారి ధర్మం నుండి ముఖం తిప్పుకునే వారికంటే ఇంకా దురదృష్టవంతులు ఎవరుంటారు? ఇల్లా మన్ సఫియ నఫ్సా, అవివేకులు మాత్రమే ఆయన ధర్మాన్ని తిరస్కరిస్తారు. అల్లాహు అక్బర్. అవివేకులు అనే పదం అల్లా ఇక్కడ ఇల్లా మన్ సఫియ నఫ్స, అవివేకులు మాత్రమే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి పద్ధతిని తిరస్కరిస్తారు. ఎందుకంటే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి పద్ధతిని ఎవరైతే విశ్వసిస్తారో ఇహలోకములో కూడా వారికి అల్లా తన కారుణ్యాలు ప్రసాదిస్తూ ఉంటాడు, పరలోకంలో కూడా వారికి తన కారుణ్యం దొరుకుతుంది. భూమి ఆకాశాల ప్రభువుతో తగాదం పెట్టుకోవటం అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి పద్ధతితో తగాదం పెట్టుకోవటం. కావున వారికంటే ఇంకా పరమ అవివేకులు ఎవరుంటారు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చేసిన దువా, రబ్బనా వజఅల్నా ముస్లిమైని లక వమిన్ జుర్రియతినా ఉమ్మతం ముస్లిమతుల్ లక్. చూడండి, ఇక్కడ ముస్లిం అనే పదం వాడారు. అల్లా నన్ను కూడా ముస్లింగా తీర్చిదిద్దు, నా సంతానాన్ని కూడా ముస్లింగా చెయ్యి. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి సంతానము అనుకుంటున్నటువంటి ఈ యూదులు క్రైస్తవులు ముస్లిం అనే పదాన్ని స్వీకరిస్తారా? స్వీకరించరు. ఏమంటారు? ఇబ్రాహీం యూదుడు. క్రైస్తవులు ఏమంటారు? ఇబ్రాహీం క్రైస్తవుడు. కానీ అల్లా ఏమంటున్నాడు? మాకాన ఇబ్రాహీము యహూదియ వలా నస్రానీయం వలాకిన్ కాన హనీఫం ముస్లిమా. ఇబ్రాహీం అలైహిస్సలాం యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు, కానీ స్వచ్ఛమైనటువంటి ఏకా ఏకాగ్రతతో అల్లా వైపు తిరిగే ముస్లిం ఇబ్రాహీం. మరి ఆ ముస్లిం పదంతో వీరికి ఎందుకు జెల్సీ ఉంది?
ముస్లిం అనే ఆ పేరుతో ఎందుకు వీళ్ళు కోపం ఉంది? అదేమైనా చెడ్డ పేరా, లేదైనా అదేమైనా కల్పితమైన పేరా? విధేయత అనే ఈ పేరు పెట్టింది ఎవరు అసలు? ఇబ్రాహీం అలైహిస్సలామే. హువా సమ్మాకుముల్ ముస్లిమీన్, ఆయన మీ పేరు ముస్లిం అని పెట్టాడు. ఎవరు? ఇబ్రాహీం అలైహిస్సలాం. కానీ యూదులు యూదులు దాన్ని స్వీకరిస్తున్నారా? లేదు. క్రైస్తవులు స్వీకరిస్తున్నారా? లేదు. ఆ ముస్లిం అనే పదం మాకొద్దు అంటున్నారు. కానీ ఇక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ముస్లిం అంటే దైవ విధేయుడు అనే పదముతో సమాజాన్ని భూలోకంలో స్థాపించారు. అందుకే ముస్లిం అనే ఈ పదము గురించి అల్లా ఖురాన్లో చాలా చోట్ల చర్చించారు. ఈరోజు మనము చదివినటువంటి ఆ తరావీలో కూడా సూరే అన్ఆమ్ అనే సూరాలో కూడా వచ్చింది. కుల్ ఇన్నని హదాని రబ్బి ఇలా సిరాతి ముస్తకీమన్ దీనన్ ఖియమన్ మిల్లత ఇబ్రాహీమ హనీఫా వమా కాన మినల్ ముష్రికీన్. అందులో కూడా వచ్చింది. కుల్ ఇన్న సలాతి వ నుస్కి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ లా షరీక లహు బిదాలిక ఉమిర్తు వ అనా అవ్వలుల్ ముస్లిమీన్. చెప్పండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అల్లా నాకు మార్గము చూపించాడు. ఇన్నని హదాని రబ్బి ఇలా సిరాతి ముస్తకీం, సన్మార్గం. దీనన్ ఖియమన్ మిల్లత ఇబ్రాహీమ హనీఫా, ఏ ధర్మము? సుస్థిరమైనటువంటి ధర్మము. అంటే భూమిపై మానవుడు వచ్చిన కాడి నుంచి ఖయామత్ వరకు ఉండవలసినటువంటి ధర్మం అల్లా నాకు ఇచ్చాడు. దీనన్ ఖియమన్ మిల్లత ఇబ్రాహీమ హనీఫా, అది సుస్థిరంగా ఉన్నటువంటి ధర్మం ఏమిటి? ఇబ్రాహీం అలైహిస్సలాం వారి సంఘము. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు హజరత్ నూహ్ అలైహిస్సలాం వారి కంటే ముందొచ్చారు. నూహ్ అలైహిస్సలాం తర్వాత వచ్చారు. నూహ్ అలైహిస్సలాం ఇబ్రాహీం అలైహిస్సలాంకు ముందు వచ్చారు. అయినప్పటికీ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు స్థాపించినటువంటి ఆ సంఘమే సమస్త ప్రవక్తలు కూడా స్థాపించారు. గతంలో నూహు, ఆదము, తర్వాత ఆద్, సమూద్, ఇద్రీస్, ఎన్ని పేర్లు అయితే నూహ్ అలైహిస్సలాం ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి ముందు వస్తాయో ఆ ప్రవక్తలందరూ కూడా అదే ధర్మాన్ని స్థాపించారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కూడా అదే ధర్మాన్ని స్థాపించారు. చివరికి ఈసా అలైహిస్సలాం, ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం, మూసా అలైహిస్సలాం అందరూ కూడా దాన్ని స్థాపించారు. కానీ ఆ ధర్మంతో వీళ్ళకేంటి ఎనర్జీ ఎలర్జీ వచ్చేసింది. ఆ ధర్మముతో ఎలర్జీ వచ్చేసి, ఆ ధర్మముతో వైరం వచ్చేసి అసలు ముస్లిం ధర్మము, ఇస్లాం అనే ధర్మము మాకు తెలియనే తెలియదు అన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ దానిని స్థాపించారు. అందుకే అన్నారు, అల్లా నన్ను ముస్లింగా తీర్చిదిద్దు అని ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు. రబ్బనా వజాల్నా ముస్లిమైని లక, వమిన్ జుర్రియతినా ఉమ్మతం ముస్లిమతుల్లక్, నా ద్వారా పుట్టే నా సంతానము వారిని కూడా నువ్వు ముస్లింగా తీర్చిదిద్దు. వారిన మనాసికన అల్లా ఈ హజ్ యాత్ర, ఈ ఇల్లు నేను కట్టాను కాబా, ఈ కాబా యొక్క యాత్ర చేసే పద్ధతి కూడా నేర్పించు నా సంతానానికి. మరి ఇప్పుడు కాబా యొక్క యాత్ర ఎవరు చేస్తారు భూమిపై? కేవలం ముస్లింలే చేస్తారు. యూదులు చేస్తారా? లేదు. క్రైస్తవులు చేస్తారా? లేదు. కానీ మూసా అలైహిస్సలాం కూడా ఎహ్రాం కట్టుకొని వెళ్ళారు, ఈసా అలైహిస్సలాం కూడా ఎహ్రాం కట్టుకొని వెళ్ళారు, ప్రవక్తలందరూ కూడా ఎహ్రాం కట్టుకొని వెళ్ళారు. కాబా యొక్క యాత్ర, కాబా యొక్క హజ్ యాత్ర ప్రవక్తలు కూడా చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈరోజు ఏం చేస్తారు వారేమో అసలు దానికి మాకు సంబంధమే లేదు, మాకు తెలియే తెలియదు. కానీ ఆ యొక్క పేరు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో బక్కా అని అంటున్నారు. వారు బాకా అనే పేరుతో పరిచయం వారికి కూడా ఉంది. మక్కాది బాకా, బక్కా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఇంటిని ఇబ్రాహీం అలైహిస్సలాం వారి చేతి ద్వారా పునాది వేయించాడు. అటువంటి ఏకేశ్వరోపాసన ఏకత్వంపై స్థాపించబడినటువంటి ఇల్లు కానే కాబా. అందుకే ఆ తర్వాత అల్లాహ్ అంటున్నారు, వవస్సా బిహా ఇబ్రాహీము బనీహి వ యాకూబ్ యా బనీహ ఇన్నల్లాహ అస్తఫా లకుముద్దీన ఫలా తమూతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. చూడండి మళ్ళీ ఇక్కడేమన్నారు, ఇబ్రాహీం అలైహిస్సలాం తన మరణ శాసన శాసనం చేసేటప్పుడు, మరణ గడియ చనిపోతున్నప్పుడు మరణ శాసనం చేస్తారు కదా, చేసేటప్పుడు తన బిడ్డలందరినీ తన కుమారులందరినీ కూర్చోబెట్టాడు ఇబ్రాహీం అలైహిస్సలాం. కూర్చోబెట్టేమన్నారు, యా బునయ్యా ఇన్నల్లాహ అస్తఫా లకుముద్దీన, ఓ నా కుమారులారా, అల్లా మీ కొరకు ఒక ధర్మాన్ని ఎన్నుకున్నాడు. ఏ ధర్మం అది? ఫలా తమూతున్న ఇల్లా వాంతుం ముస్లిమూన్, మీరు మరణించకండి కానీ ముస్లింగా మరణించండి. ఎవరంటున్నారు ఇక్కడ? ఇబ్రాహీం అలైహిస్సలాం తన మరణ శాసనము. అల్హమ్దులిల్లా ఈరోజు మేము ఇక్కడ ముస్లింగా కూర్చొని ఉన్నాము. అల్హమ్దులిల్లా ప్రపంచంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరిస్తున్నటువంటి వారు కూడా గర్వంగా మేము ముస్లిం అని చెప్పుకుంటున్నారు. అందుకే ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఉదుఉ ఇలా సబీలి రబ్బిక బిల్ హిక్మా వమన్ అహ్సను ఖౌలం మిమ్మన్ దఆ ఇలల్లాహ్ వ అమిల స్వాలిహా వ ఖాల ఇన్నని మినల్ ముస్లిమీన్. వమన్ అహ్సను ఖౌలం మిమ్మన్ దఆ ఇలల్లాహ్, అల్లాహ్ వైపు పిలిచే పిలుపు కంటే ఉత్తమమైన పిలుపు మరి ఇంకేముంటుంది? వామిల స్వాలిహా, మరియు సదాచరణ కూడా చేస్తున్నారు. వఖాల ఇన్నని మినల్ ముస్లిమీన్, గర్వంగా మేము ముస్లింలము అని చాటుకుంటున్నాము. ఎక్కడా కూడా మేము ఆ పేరుని వదలలేదు. చివరికి ఫిరౌన్ కూడా, ఫిరౌన్ మునిగిపోతూ మునిగిపోతూ చనిపోతూ చనిపోతూ సముద్రం కలిసిపోయింది, అందులో మునిగి చనిపోతున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఏమని కేకలు వేస్తున్నాడు? ఖాల ఆమంతు అన్నహు లా ఇలాహ ఇల్లల్లజీ ఆమనత్ బి బను ఇస్రాయీల్ వఅనా మినల్ ముస్లిమీన్. ఫిరౌన్ కూడా అంటున్నాడు, అల్లా నేను ఇస్రాయిల్ ఏ దేవుడికైతే నమ్ముతున్నారో ఆ దేవుణ్ణి నేను కూడా నమ్ముతున్నాను, ఇస్రాయిల్ నమ్మినటువంటి దేవుణ్ణి నేను కూడా నమ్ముతున్నాను అని కేకలు వేసి ఆ తర్వాత అంటున్నాడు, నేను కూడా ముస్లింలలో చేరిపోతున్నాను. దీని ద్వారా ఏం తెలిసింది? మూసా అలైహిస్సలాం తన జీవితాంతం కూడా మీరు ముస్లింగా మారండి అని చెప్పి ఆయన సందేశం ఇచ్చారు మూసా అలైహిస్సలాం. అందుకే ఫిరౌన్ చనిపోతూ చనిపోతూ అన్నాడు, అల్లా నేను కూడా ముస్లింలో చేరిపోతున్నాను, స్వీకరించు దేవా, లేదు నిన్ను స్వీకరించనని అల్లా సుబ్హానహు వతఆలా అనేశాడు. అల్హమ్దులిల్లా. అందుకే పూర్తి భూలోకంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం అందరూ కూడా మేము ముస్లింలము అని గర్వంగా చెప్పుకుంటారు. మరియు వారు ముస్లింగా బ్రతకాలి, ముస్లింగానే చావాలి అని అనుకుంటారు. అంతేగాని ముస్లింలని గర్వించు అని అంటారే కానీ ఏదో అని గర్వించని ఎక్కడ కూడా ఎక్కడ కూడా మేము చెప్పము. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పలేదు, ప్రవక్తలు కూడా చెప్పలేదు. ప్రతి ప్రవక్త కూడా నువ్వు ముస్లింలని గర్వించు అన్నారు. అందుకే హజరత్ ఈసా అలైహిస్సలాం కూడా తన శిష్యువులకు ఇచ్చినటువంటి సందేశం ఏంటి? ఆ శిష్యువులందరూ ఏమంటున్నారు? ఫష్హద్ బి అన్నా ముస్లిమూన్. యేసుక్రీస్తుతో అంటున్నారు ఈసా అలైహిస్సలాంతో, ఓ ఈసా, ఓ మా ప్రవక్త ఈసా, మీరు సాక్ష్యం ఉండండి, మేము ముస్లింలము. ఎవరంటున్నారు ఇక్కడ? హవారీలు. హవారీలు అంటే ఎవరు? హవారీలు అంటే ఈసా అలైహిస్సలాం వారి అనుచరులు. ఎవరినైతే అపోస్తులు అంటారు, వారి భాషలో అపోస్తులు అంటారు. క్రీస్తు యొక్క శిశువులు అపోస్తులు. మత్తాయి గారు, మార్క్ గారు, లూకా గారు, యోహాన్ గారు పేర్లు తీసుకుంటారు కదా, వారు ఏమంటున్నారు? ఈసా అలైహిస్సలాం మీరు సాక్ష్యం ఉండండి, మేము ముస్లింలం. ఫష్హద్ బి అన్నా ముస్లిమూన్. కాబట్టి ఆదం అలైహిస్సలాం నుంచి చివరి ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు, ఈసా అలైహిస్సలాం వరకు అందరూ చెప్పిన మాట ఒక్కటే, ముస్లిం సమాజాన్ని ఈ భూలోకంలో స్థాపించడానికి ప్రవక్తలు వచ్చారు. కాబట్టి నువ్వు ముస్లింగా పుట్టావు, ముస్లింగా జీవించు, ముస్లింలని గర్వించు.
అని చెప్పారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తూ నేను ముగిస్తున్నా. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీయుల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.